అందరికీ నమస్కారం. ఒక మహిళా ఎంపీ చేసిన పనికి పార్లమెంట్ మొత్తం షాక్ అయిపోయింది. అసలు ఏం జరిగిందంటే చూస్తే, పార్లమెంట్లో తన న్యూడ్ ఫోటోను ప్రదర్శించిన మహిళా ఎంపీ. వివరాలు చూస్తే, ఇటీవల కాలంలో డీప్ ఫేక్ వీడియోలు, ఫోటోలు తెగ వైరల్ అవుతూ ఉండడంతో ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా గంభీర సమస్యగా మారుతోంది. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఎవరూ కూడా ఈ మాయాజాలానికి అతీతులు కారు. ఆధునిక ఏఐ టెక్నాలజీతో నిజానికి దగ్గరగా ఉన్న తప్పుడు చిత్రాలు, వీడియోలు తయారు చేసి వ్యక్తిగత గౌరవాన్ని, జీవితాల్ని తలకిందులు చేస్తున్న ఘటనలు రోజురోజుకి పెరుగుతున్నాయి. సెలబ్రిటీలను లక్ష్యంగా చేసుకుని వారి ఫోటోలను మార్ఫింగ్ చేసి అసభ్యంగా మారుస్తూ సైబర్ నేరగాళ్లు సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే డీప్ ఫేక్ సమస్య ఎంత తీవ్రంగా ఉందో ప్రపంచానికి తెలియజేయడానికి న్యూజిలాండ్ పార్లమెంట్లో ఎంపీ లారా మెక్క్లూర్ ఒక ధైర్యమైన చర్య చేపట్టారు. స్వయంగా తానే డీప్ ఫేక్ టెక్నాలజీని ఉపయోగించి రూపొందించిన తన నకిలీ న్యూడ్ ఫోటోను పార్లమెంట్లో ప్రదర్శించారు. మహిళా ఎంపీ చర్యకు తోటి ఎంపీలందరూ కూడా ఆశ్చర్యపోయారు. అయితే డీప్ ఫేక్ ద్వారా తాను ఈ ఫోటోను ఎలా క్రియేట్ చేయగలిగారో పార్లమెంట్లో వివరించారు. డీప్ ఫేక్ ద్వారా ఏఐ జనరేటెడ్ ఫోటోలను, వీడియోలను ఈజీగా క్రియేట్ చేయవచ్చని తెలిపారు. బ్లర్ చేసిన న్యూడ్ ఫోటోను ప్రింట్ తీసుకువచ్చి పార్లమెంట్లో ప్రదర్శించారు. ఆ ఫోటో చూస్తే అంతా నిజమే అనుకుంటారని, కానీ అది ఒరిజినల్ ఇమేజ్ కాదని, టెక్నాలజీ ద్వారా చేసిన ఫోటో అని స్పష్టం చేశారు. మెక్క్లూర్ మాట్లాడుతూ ఈ చిత్రం తయారు చేయడానికి 5 నిమిషాల కన్నా తక్కువ సమయం పట్టిందని, ఇది డీప్ ఫేక్ల యొక్క సులభతరమైన సృష్టిని సూచిస్తుందని తెలిపారు. ఆమె ఇలాంటి టెక్నాలజీని దుర్వినియోగం చేయడం వల్ల యువత, ముఖ్యంగా యువతులు తీవ్రంగా ప్రభావితమవుతున్నారని పేర్కొన్నారు. ఒక 13 ఏళ్ల బాలిక డీప్ ఫేక్ లక్ష్యంగా మారి ఆత్మహత్యాయత్నం చేసిన ఉదాహరణ ఆమె ప్రస్తావించారు. ప్రస్తుత చట్టాలను సవరించి అనుమతి లేకుండా డీప్ ఫేక్లను పంచుకోవడం నేరంగా ప్రకటించాలని ఈ సందర్భంగా ఆమె కోరారు. డీప్ ఫేక్ వాస్తవ చిత్రాల కన్నా ఎక్కువ హానికరమని, ఎందుకంటే అవి వ్యక్తులను వివిధ అసభ్యకర వీడియోల్లో చూపించగలవని చెప్పారు. ఇలాంటి డీప్ ఫేక్ల ప్రభావం కేవలం న్యూజిలాండ్కే పరిమితం కాలేదని, ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది దీని బారిన పడుతున్నారని ఆమె తెలిపారు.